తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం రోజు పంచమి తిథి రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత షష్ఠి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు కృతిక నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత రోహిణీ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు వృషభ రాశిలో సంచారం చెయ్యనున్నాడు. నేటి శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు. నేటి అశుభ ముహూర్తాలు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషం వరకు. గుళికాలం ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు పంతొమ్మిది నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు వినాయకుడికి లడ్డూ నైవేద్యంగా సమర్పించాలి.